మన తెలుగువారి సాంప్రదాయ వంటకం అరిసెల్ని అస్సలు కన్ఫ్యూజ్ లేకుండా కిలో కొలతలతో పాటు గ్లాసు కొలతలతో ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ చేసే వాళ్ళైనా లేదా అరిసెలు సరిగ్గా రావడం లేదు అనేవాళ్ళైనా అస్సలు ఫెయిల్ అయ్యే ఛాన్స్ లేకుండా ఈజీగా ఎలా చేసుకోవాలో క్లియర్గా చూపిస్తాను. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక డబ్రాలో రెండు గ్లాసుల రేషన్ బియ్యం తీసుకోవాలి. రేషన్ బియ్యం అంటే వీటిని కోటా బియ్యం కూడా అంటారు. ఇలా ఉంటాయి లావుగా, తెలియని వాళ్ళకి చూపిస్తున్నాను. ఎప్పుడైనా కానీ అరిసెలకి రేషన్ బియ్యం ఉంటేనే చాలా బాగుంటాయి. వీటిని శుభ్రంగా కడిగి రాళ్ళు ఏమి లేకుండా గాలించుకోవాలి. ఇలా కడిగిన బియ్యాన్ని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఎంతసేపు నానితే అరిసెలు అంత సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. ఇలా నానిన ఈ బియ్యాన్ని చిల్లులు గిన్నెలో వడబోసుకోవాలి. ఇలాంటి చిల్లులు గిన్నెలో వేసుకుంటే నీళ్ళన్నీ కిందకి ఈజీగా దిగిపోతాయి. ఇక కాటన్ క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. ఫ్యాన్ కింద, ఎండకి ఆరబెట్టుకోకుండా ఇంట్లోనే ఆరబెట్టుకోండి. మరి ఎక్కువగా ఆరిపోయినా కానీ పిండి డ్రై అయిపోతే అరిసెలు గట్టిగా వస్తాయి. అందుకని ఇలా బియ్యము తడి తడిగానే ఉండాలి, లైట్గా. ఇవి మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా వేసుకొని నైస్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసుకోవద్దు, మిక్సీ పాడైపోయే ఛాన్స్ ఉంది. ఇలా కొన్ని కొన్ని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ పిండిని ఇలా జల్లించుకోవాలి. ఉండలు ఉంటాయి కాబట్టి చేత్తో ఇలా సర్దుకుంటూ జల్లించుకోవాలి, ఉండలు ఏమీ లేకుండా. ఇలా జల్లించిన ఈ పిండిని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి ఈ రవ్వని. ఇలా నైస్గా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఏదైనా కప్పాలి, లేదంటే పిండి ఎక్కువగా ఆరిపోయినా కానీ అరిసెలు గట్టిగా వచ్చేస్తాయి. వీటిని పక్కన పెట్టేసుకొని మనం ఏ గ్లాస్తో బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో సగం వరకు బెల్లం తీసుకున్నాను. అంటే మూడు వందల గ్రాముల బెల్లం తీసుకున్నాను. ఇందులో హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇక ఈ బెల్లం పాకాన్ని పొయ్యి మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. ఉండలు ఏం లేకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇందులో కొద్దిగా యాలకుల పౌడర్ వేసుకోండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఉండండి. ఏదైనా అర్ధ కొరతలు ఉండలు ఉంటే కరిగిపోతాయి. ఈ బెల్లం పాకాన్ని ఇలా నీళ్ళలో వేసి చెక్ చేసినప్పుడు నీళ్ళలో కరగకూడదు బెల్లం పాకము.
అలాగే ఇలా జెల్లీలాగా సాగకూడదు. ఇది ఇంకొద్దిసేపు టైం పడుతుంది బెల్లం పాకం రావడానికి. మరొకసారి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా నీళ్ళలో వేయంగానే కరగకూడదు, ఇలా ఉండ కట్టాలి. అప్పుడే మనకి కరెక్ట్గా పర్ఫెక్ట్గా బెల్లం పాకం వచ్చిందనమాట. ఇంకా మరీ ఎక్కువసేపు ఉడికించుకున్నా కానీ బెల్లం పాకం గట్టిగా వస్తే అరిసెలు కూడా గట్టిగా వచ్చేస్తాయి. ఈ మాత్రం చాలు. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకొని మీకు కావాలంటే వడబోసుకోండి. ఏదైనా చెత్త చెదారం ఉంటే సపరేట్ అయిపోతుంది. ఇక ఈ పాకంలో పిండి వేసేటప్పుడు చలిమిడి కంటెంట్స్ కరెక్ట్గా ఉండేలా చూసుకోవాలి. ఉండలు కట్టకుండా నెమ్మదిగా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇద్దరు ఉంటే బాగుంటుంది, ఒకరు వేయడానికి ఒకరు కలుపుకోవడానికి. పిండి మరీ గట్టిగా ఉంటే అరిసెలు గట్టిగా వస్తాయి. అలాగే జారుగా ఉంటే చలిమిడి ముద్దని తీసుకొని అరిసెల్లాగా స్ప్రెడ్ చేసేలోపు అది జారులా అయిపోయి అరిసెల షేప్ సరిగా రాదు. ఇలాంటి స్టిక్ ఉంటే బాగుంటుంది కలుపుకోవడానికి. ఇందులో టూ త్రీ టేబుల్ స్పూన్ అంత ఘీ వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఘీ లేకపోతే ఆయిల్ అయినా వేసుకోండి. ఇది చూడ్డానికి లూజ్గా అనిపిస్తుంది కానీ చల్లారిన తర్వాత కరెక్ట్గా సరిపోతుంది. ఇక డ్రై అయిపోకుండా ఏదైనా క్లాత్ కప్పాలి. ప్లేట్ ఏదైనా కప్పితే దాని మీద ఆవిరికి అందులో నీళ్లు పడి ఇంకా లూజ్ అయిపోతుంది. ఇంకొద్దిసేపు తర్వాత చూడండి, ఇలా అయింది, కరెక్ట్గా గట్టి పడింది పిండి. చేతికి నూనె అయినా ఘీ అయినా రాసుకొని ఈ పిండిని ఇలా ముద్దలా చేసుకోవాలి. కొద్దిగా నువ్వులు అద్దుకోవాలి. నువ్వుల అరిసెలు కూడా చాలా బాగుంటాయి. ఇట్లా చేత్తో నెమ్మదిగా ఇలా మీకు కావాల్సిన సైజులో స్ప్రెడ్ చేసుకోవాలి. మరి మందంగా కాకుండా మరి పల్చగా కాకుండా ఈ మాత్రం చాలు. స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ మరి ఎక్కువగా హీట్ అయినా కానీ మనం అరిసె వేయంగానే అరిసె పగిలిపోతుంది. నార్మల్ టెంపరేచర్లో ఉండాలి ఈ ఆయిల్ ఎప్పుడైనా కానీ. ఒకవైపు వేగిన వీటిని రెండో వైపుకి నెమ్మదిగా ఇలా టర్న్ చేసుకోవాలి. ఈ అరిసెలు ఎప్పుడైనా కానీ ఇలా ఆయిల్ వేయంగానే పొంగాలి. అప్పుడే మనకి అరిసెలు బాగా వచ్చినట్టు. చూసారా ఎంత బాగా పొంగిందో, ఇలా ఉండాలి. ఇక వీటిని ఎక్స్ట్రా చెంచాతో ఇలా బాగా ఒత్తుకోవాలి. ఎక్స్ట్రా ఆయిల్ అంతా కింద కారిపోతుంది. ఆయిల్ అరిసెల పీట ఉంటే ఇంకా మంచిది. అరిసె పీట లేని వాళ్ళు ఇలా ఒత్తుకోండి.
అరిసెలు ఏమాత్రం ఆవిరి పట్టకుండా పూర్తిగా చల్లారిన తర్వాత గాలి తగలని స్టీల్ డబ్బాలో పదిహేను రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఈ వీడియో చూసి అరిసెలు ప్రిపేర్ చేసేవాళ్ళు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఒకటికి నాలుగు సార్లు చూసి ట్రై చేయండి, వచ్చేస్తుంది. నాకైతే ఇవి రెండు గ్లాసుల బియ్యానికి ఇరవై అరిసెలు అయ్యాయి. చాలా చాలా బాగా వచ్చాయి, సూపర్గా వచ్చాయి. మా ఇంట్లో అయితే అందరు తిన్నారు, చాలా బాగున్నాయి అన్నారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, అవసరమైన వాళ్ళకి షేర్ చేయండి.